గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు పరిచయమే అక్కర్లేదు ప్రకృతి వనం ప్రసాద్ గారు మరి ఈ రోజు వారితో మాట్లాడి హెల్త్ గురించిన చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్కారం అండి చాలా మందిలో ముఖ్యంగా మహిళలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు ఈ మధ్య కాలంలో అన్ని టెస్ట్లు చేస్తూ ఉంటారు అంటే బాగాలేదు హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక టెన్ థౌజండ్ బిల్ చేసినా కానీ ఎన్ని టెస్ట్లు చేసినా అంత నార్మల్గా వస్తూ ఉంటుంది కానీ వాళ్ళకి ఇంకా ఏదో ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి కాళ్ళ నొప్పులు కానివ్వండి సరిగా నిద్ర పట్టకపోవడం కానివ్వండి అనీజీగా ఉంటుంది ఏ పని చేసుకోలేకపోతున్నామని చెప్తూ ఉంటారు ఇది దేనివల్ల జరుగుతుంది అంటారు యాక్చువల్గా మనము గత ముప్పై ఏళ్ళుగా మాకు ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ మా మదర్ థర్టీ ఫార్టీ ఇయర్స్ ముందర మేము ఎంగ ఉండేటప్పుడు పొద్దున్నే నాలుకలేస్తే అప్పటి నుంచి ఆవుల కాడ ఇంట్లో ఆవులు ఉండేటివి ఆటి పని ఏ మాకంత భోజనాలు చేసి పెట్టేది జాయింట్ ఫ్యామిలీ ఇష్యూస్ పొలం కాటికి ఏమైనా పంపించేటివి ఆవులు పంపించే రకరకాల పనులు చేసేవాళ్ళు చాలా బిజీగా ఉండేవాళ్ళు నిజంగానే వాళ్ళకి ఏమైనా సమస్య ఉండే కానీ అరే చిన్నదేలే పళ్ళు నొప్పి ఆ కన్ను కొంచెం నొప్పింది కన్ను నీళ్ళు కడతాను తగ్గిపోతుందిలే రెండు రోజులు వెయిట్ చేద్దాము లెక్క చేసేవాళ్ళు కాదు లేని చిన్నదే కదా అని తీసుకునేవాళ్ళు అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా సాల్వ్ చేస్తుంది బాడీ ఇట్ ఇస్ నాట్ దట్ దే హ్ టు నెగ్లెక్ట్ కానీ చిన్న చిన్న ఇష్యూస్ అన్నిటిని క్యూర్ చేసుకునే శక్తికి బాడీకి ఉంది పనుల మీద పడినప్పుడు దీన్ని పక్కన సింపుల్గా వదిలేసేవాడు మీకు జ్వరం వచ్చినా జలుబు వచ్చినా యాక్చువల్గా ఐదు రోజులు ఇంట్లో గమ్మునుండి లంకడం చేసి ఏదో తేనెని నిమ్మకాయ తాగడమో ఏదో ఫ్రూట్స్ తినడం చేస్తే పోతుంది మరీ ఎక్కువైపోయి ప్లేట్లెట్స్ పడిపోయి డెంగ్యూ వచ్చి అట్లా ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే నార్మల్ ఫీవర్లు వైరల్ అయినా బ్యాక్టీరియల్ అయినా పోతాయి సీరియస్ కాకుండా ఉంటాయి ఐదు రోజుల తర్వాత కూడా ఫీవర్ ఉండి మీరు మరీ మీకు అయిపోయి కూడా ఓపిక లేకుండా ఉంటే దట్స్ ఎ డిఫరెంట్ స్టోరీ మళ్ళీ మీరు మా మా డాక్టర్లు యాంటీబయాటిక్లు అవన్నీ చేయవచ్చు నార్మల్ కోర్సులో వినే అవసరం లే ఎప్పుడైతే మహిళలకైనా మనుషులకైనా ఎవరికైనా కానీ పన్ను లేకుండా పోయినాయో వచ్చిన చిన్న ప్రాబ్లమే ఏదో మచ్చ వచ్చింది అమ్మో ఈ మచ్చా క్యాన్సర్ ఏమో గూగుల్ చేస్తారు ఓ నిద్ర పట్టదురాపల లోపల ట్యూమర్ ఉంటుంది అది క్యాన్సర్ అయితే ఏదో ఇప్పి వాడు వాడు పెనాలసిస్ అయిపోయినాడు ఏదో స్టోరీ వింటారు సో మొత్తం అంతా వ్యవస్థ అంతా అట్లయిపోయింది అయితే పని ఉంటే పని మీద ఉంటే నూటికి తొంభై మందికి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి ఇప్పుడు చెప్పడం కూడా బయట దేశాల్లో యూరోప్లో అంతా వాళ్ళకి ఇట్లా ఆలోచనలు అనుకోండి సపోజ్ మీరు చెప్పినట్లు అనవసరంగా చిన్న చిన్న వాటికి అనవసరంగా టెస్ట్ చేయించుకోవడా వచ్చిందా నాకు నాకు ఇది ఆందోళనగా ఉంది అని పోయి డాక్టర్ దగ్గర పోయి చెప్పేది ఉండదు ఇండియాలో బయట దేశాల్లో దట్స్ వెరీ కామన్ అంటే నార్మల్ ఆలోచన అంటే భిన్నంగా ఉంటే వాళ్ళు పోయి కౌన్సిలింగ్ ఇట్లా మనం మాట్లాడు మనం కూడా కౌన్సిలింగ్ అని పెద్ద మీరు ఇంటర్వ్యూ చేసింది కాదు నాకేం పెద్ద తెలుసు కాదు మనం ఏదో మాట్లాడుకుంటాం కదా అట్లా ఓవరాల్గా కొంచెం ఎడ్యుకేటెడ్ సైకాలజిస్ట్ వాడితో మాట్లాడుతూ ఉంటే అరే ఎందుకమ్మా మనంతా మైక్రోవ్స్తో బతుతావడము నువ్వు ఎందుకు అంతగా చేయగలిగడతావు అని ఓసిడి అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ చాలా మంది ముందు కదా అడిగి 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 చంపుతా ఉంటారు బట్ట ఉతికి ఉతికి చంపుతా ఉంటారు అసలు వాళ్ళకి అదేం అవసరం లేదు బికాస్ వీఆర్ లివింగ్ విత్ మైక్రోవ్స్ నీ పొట్టలో ఎక్కడ చూసినా నీకు యాభై ట్రిలియన్ల సెల్స్ ఉంటే నాలుగు వందల ట్రిలియన్ల బ్యాక్టీరియా మన ఫోటోలో ఇట్లా అంతా ఉంది ఆయన అవి బతికేదానికి మనల్ని బతికిస్తూ ఉంటాయి సాయిల్లో ఉండేది అన్నిట్లోనే ఉండేది వాటర్లో ఉంది అన్నిట్లోనే ఉండదు ఆయన చెప్పి ఓహో అవునా అని చెప్పి సైంటిఫిక్గా ప్రూఫ్ చూపిస్తే ఎస్ అని వాళ్ళకి క్లారిటీ వచ్చింది అనుకోండి బయటపడతారు మన దేశంలో అట్లా ఉండదు వీళ్ళు ఎవరన్నా అట్లా డౌట్ ఏమన్నా చెప్తే కూడా చిన్న చూపు చూస్తారు నాకు ఇట్లా డౌట్ ఉంది అట్లా అట్లా చెప్పరు అందుకే ఎవరు చెప్పరు అది మనసులో పెట్టుకొని పెట్టుకొని ఆ సైకోసోమాటిక్ డిసీజ్ అన్ని మల్టిప్లై అయ్యి అది కంటిన్యూగా తలనొప్పు పొట్టనొప్పు ఇంకోటో ఆందోళన డిప్రెషన్ లేకపోయినాక వీడు మెంటలీ బాగా అయ్యే వరకు గుర్తించి కానీ డాక్టర్ ఎగిరిపోరు అప్పటికే మొదలుపెట్టు ఇవన్నీ ఎందుకు జరుగుతా ఉంది పనులు లేక జరుగుతూ ఉంది ఖాళీగా ఉండడం వల్ల అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఖాళీగా ఉండి యూట్యూబ్లు చూస్తా సెల్ ఫోన్లు చూస్తా ఏమి చేయాలో తెలియక ఏది చేయలను అది చేయక ఏది చేయాలా పొద్దున లేస్తానే పిల్లలైతే కొంచెం ఎక్సర్సైజు రైట్ ఫుడ్ జనడము కొంచెం ప్రాణాయామ సూర్య నమస్కారాలు హోంవర్క్ వాళ్ళ బెడ్షీట్ వాళ్ళు మడత పెట్టేది బాత్రూము అమ్మ కొంచెం హెల్ప్ చేసేది మగళ్ళు అయితే వాళ్ళ పనులు ఆడవాళ్ళు అయితే కుకింగ్ ఏంటివో మగవాళ్ళు కూడా కుక్ చేయచ్చు ఎట్లాంటివి ఆ పనుల మీద బిజీగా ఉంటే ఇంకా మానసిక ఆందోళన ఎందుకు వస్తుంది చాలా మంచి మంచి చాలా మంచి డాక్టర్ చెప్పడం అదే చిన్న చిన్న నొప్పులు కానీటికీ ఏదో ఇప్పుడు కొంచెం ఎక్కువ పని చేసి ఉంటావు ఒకరోజు కొంచెం నొప్పి వచ్చి ఉంటుంది ఆ మజిల్ యూస్ చేయక రెగ్యులర్గా వచ్చి ఉంటుంది రెండు రోజులకి మళ్ళీ ఆ నొప్పి పోతుంది కదా పోతుంది అందులోపలనే పోయి పెయిన్ కిల్లర్ వేసి యాంటీబయోటిక్ వేసి ఏదో మీరే పోయి మందులు కొనుక్కునేసి మందులు షాపులు పోయి ఎట్లా అంటే తట్టుకునే పేషెన్సీ కూడా తగ్గిపోతుంది ఈ రోజుల్లో అదే పనుల మీద ఉంటే నెగ్లెక్ట్ చేయొచ్చు మంచిగా ఉండాలి లేకపోతే అందుకే దేవుడిని డబ్బులు కాదు కోరుకోవాల్సింది నాకు ఏదో రోజు మన గురించి మనం టైం ఉండకూడదు మనం మనం నెగ్లెక్ట్ చేయకూడదు నీకు ఫిట్నెస్ లేదు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది బీపీ థైరాయిడ్ ఉంది షుగర్ ఉండాలి ఏదో ఉంది అప్పుడు ఏం చేయాలా రాకనే వాకింగ్ చేయాలా మిలెట్స్ తినాలా రాగిమూత తినాలా జొనరో తినాలా ఎండకు పోవాలా ఇవన్నీ చేసుకోవాలా రాకనే బెస్ట్ వచ్చిన తర్వాత నీ కోసం వన్ అవర్ పెట్టుకోవాలా అట్టని చెప్పి నీ ఆరోగ్యం బాగాలేకపోయినా పాడైపోయినా కానీ నువ్వు ఫ్యామిలీ కోసము ఉద్యోగం కోసం పని చేయనక్కర్లే నువ్వు వన్ అవర్ నువ్వు గ్రౌండ్లోకి పోయి పొద్దున్నే బాగా వాకింగ్ రన్నింగ్ చేసి మంచిగా అంత అరికలన్నమో అన్నమో పొద్దున్నే మిల్లెట్స్తో తిని రాగిసా తాగి పొద్దున్నే లేస్తూనే మధ్యాహ్నము సింపుల్గా ఏదన్నా దేశీ బియ్యం తిని సాయంత్రం ఆరు గంటలకంతా గుట్లో దీపం నోట్లో ముద్ద ఆరు గంటలు కంప్లీట్ చేసి ఓ జొన్న రొట్టె అని గుగ్గిళ్ళు బఠానీలో శనగలో ఒక సీజనల్ ఫ్రూట్ ఆరెంజో మామిడి పండు సీతాఫలం కాయో అంతే చాలా ఫిట్గా ఉంటారు రెండు పూటలు భోంచేస్తే ఇప్పుడు రోజంతా భోంచేస్తే మిక్సీకి వేస్తాం తిప్పుతుంది మళ్ళా కొన్ని వేస్తాం అనుకో ఏమైతుంది కొంచెం మెదిగింటుంది కొంచెం మళ్ళా వేసిన అట్లా జరుగుతుంది మన పొద్దుట్టు నుంచి గంట గంట వేస్తూనే ఉంటాం సార్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు రోజుకి ఒక పూట తినమని లేదా రెండు పూటలు తినమని లేకపోతే ఎయిట్ అవర్స్ తినమని సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అని మన ఆహార అలవాట్లు మనం తినే పద్ధతి ఎలా ఉంటే మంచిది ఇప్పుడు మీ బాడీ ఫిట్గా ఉంది అనుకోండి ఎలాంటి కైనా ఫేస్ చేస్తుంది వెరీ సింపుల్ కదా ఇప్పుడు ఇప్పుడు అడవిలో జంతువులు అవి వేటాడతాయి ఇప్పుడు బాగా ఆకలి అయితేనే బయట ఊరు మనకు టైం అయింది వన్ ఓ క్లాక్ గోబీ మంచూరి కలర్ చూస్తానే టెంప్టేషన్ ఆ బిర్యానీ వాసన చూస్తానే తినడం ఇట్లా ఉండదు వాటికి ఆకలి వేస్తేనే పరిగెత్తాయి తింటాయి ఫుల్గా తింటాయి మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ బాగా ఆకలియ్యే వరకు పరిగెత్తవు అవి పరిగెత్తిన జింకలు దొరకవు ఇవి సస్థాయి ఆకలితో అంటేనే జింక దొరికేది ఎందుకు జింక ప్రాణ సంకటం కాబట్టి అది బాగా జోరుగా పరిగెత్తుంది తొంభై సార్లు దొరకదు జింక పది సార్లు దొరికేది అది కూడా ఏంటి ఈ ఈ పులి చాలా స్పీడ్గా పరిగెత్తి ఈ ఫుడ్ దొరకపోతే నేను అనుకునేది సో మనకు ఆ పరిస్థితి లేదు కదా సో కంటిన్యూగా తింటాను సో ఎప్పుడైతే మీరు ఫిట్గా రైట్ ఫుడ్ అంటే రైట్ ఫుడ్ అంటే ఏంది జొన్నలు రాగులు సద్దలు ఆరికలు సామలు ఉదర్లు అల్లుకూరలు ఏనా కానీ బాగా పీచు పదార్థం ఎక్కువ ఉండేవి బాగా పాలిష్ పెట్టిన బియ్యం కాదు గోధుమలు కాదు ఎప్పుడో అది కూడా దమ్ముడు బియ్యము పాలిష్ పట్టకుండా ఉండే బియ్యము గోధుమలు కూడా ట్రెడిషనల్ బియ్యం రకాలు జవా గోధుమలు జవా గోధుమలు అంటారు అట్లాంటివి వారంలో రెండు సార్లు మూడు సార్లు తిన్నావు ఓకే రెగ్యులర్ బేస్ మీద పొద్దున్న ఇడ్లీ దోశ మధ్యాహ్నం రైస్ రాత్రి రైసే మిగిలితే మళ్ళీ పొద్దున్న పులిహోర రైసే అవి తింటేనే మొత్తం జబ్బులు కారణం అదే ఎందుకు ఫాస్ట్ గా అరిగిపోతా ఉంది మళ్ళీ ఆకలిస్తాం మళ్ళీ తినాలంటే ఇస్తా ఉంది సో మీకు రైట్ ఫుడ్ తింటే మీకు సిక్స్ అవర్స్ ఫుడ్ మీద మైండ్ బాగూడుతుంది వెరీ సింపుల్ అది చూసుకోండి అంటే ఒక మీల్కి మీల్కి ఎంత టైం ఉండాలి సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్టుకోండి మీ కెపాసిటీ మీ కెపాసిటీ ఉంటే ఒక మీల్ వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఫ్రెండ్సే ఉన్నారు నేను రెండు పూటలు తింటాను పొద్దున్నే రాయిజావ తాత తొమ్మిదికో పదికో నా ఫుల్గా నా అరికల్ సాగటో జొన్న రొట్టెలో ఏదో ఫుల్గా తినేస్తా మరి సాయంత్రం ఆరు ఏడు గంటకి పొద్దున్న సతలు తింటే సాయంత్రం జొన్నలు పొద్దున్న రాగులు తింటే అరకిలో ఏదో ఒకటి అట్లా మార్చి తింటా అంటే రెండు పొట్టలే ఆ రెండు పొట్లకే సాయంత్రం కూడా ఆకలి ఉండదు నాకు ఎందుకంటే పొద్దున్నే తినేది నేను బాగా కింద కూర్చొని వేడిగా ఫ్రెష్గా చేసిండే రాగి ముద్ద పప్పేసుకొని పెరిగేసుకొని బాగా నంచుకొని అన్ని బాగా పూర్తి స్థాయిలో తింటా బాగా చేస్తాను అంటే మీ లెక్కలో అయితే పదిహేను ఇడ్లీలు లెక్క అంత తింటాను కాబట్టి మళ్ళీ నాకు ఉండదు సో నాకు ఎప్పుడు మైండ్ పని మీదనే ఉంటుంది ఎప్పుడైతే స్టీల్గా ఒక ఇడ్లీ అర్ధ ఇడ్లీ తింటాము అంట ఇప్పుడు ఇది ఎక్స్పీరియన్స్ ఎంతమంది డాక్టర్లలో చెప్పని ఎవరి టోర్స్ ఎంటా ఉండాలని చెప్పి ఎవరన్నా ఏమైనా చెప్పని నా ఎక్స్పీరియన్స్ బాగుంది కదా నాకు ఎవరు చెప్పేది ఎందుకు నేను పొద్దున్న తినేసి బయట పోతే అది డ్రైవింగ్ చేసుకొని బెంగళూరు పోయి బెంగళూరు అంతా తిరిగేసి పనులు అన్నీ చేసుకొని మళ్ళీ సాయంత్రం వీలైతే అక్కడ ఏదైనా రాగిమూత దొరుకుతుంది ఇరవై రూపాయలకి పిండితో చేసిన అదే పిండికి పోతే తింటా ఇంట్లో ఎప్పుడన్నా సడన్ గా మా ఆర్గానిక్ రైస్ చేస్తే తింటా ఇప్పుడు నెలలో నాలుగు సార్లు ఐదు సార్లు బట్ రెగ్యులర్ గా నా ఫుడ్ నా ఫుడ్ అరకిలో సామలో వేసి రాగి ముద్ద పొద్దున్నే ఫస్ట్ జావతో స్టార్ట్ అండి మూడు నాలుగు రాగి జావా లేస్తానే ఐదారు కిలో రన్నింగ్ ఇప్పుడు నిన్న కూడా నిన్న కదా మొన్న మదన మళ్ళు ఐదు కిలోమీటర్లు మినిమం స్లో జాగింగ్ చేస్తా మధ్యలో మెట్ వస్తుంది కదా అప్పుడు పరిగెత్తా అప్పుడు హార్ట్ లంగ్స్ కొట్టుకుంటాయి అదే ఎక్సర్సైజ్ హార్ట్ లంగ్స్ కి మనం నడిస్తే కాళ్ళకి ఎక్సర్సైజు పని చేస్తే చేతులకి ఎక్సర్సైజు మరి లంగ్స్ కి హార్ట్కి ఏంటి ఎక్సర్సైజ్ పిల్లలు పరిగెత్తారు నువ్వు గమన ఉండమంటే కూడా చిన్న బిడ్డ తల్లిపాలు అయితే కూడా కాళ్ళు చేతులు పైకి కొడతా ఉంటాడు మన కాళ్ళు ఎత్తలేము చేతులు ఎత్తలేము ఇన్ని సజలు తినేసి పావురము బెంగళూరు పోయిస్తుంది మనం పావురాలు మేకలు గేదెలు కోళ్ళు అన్ని తినేసి చేపలు రొయ్యలు అన్ని తినేసి కింద కూర్చుంటే పైకి లేదు లేపురాయన చేతులు పెడతాం మరి శక్తి ఎట్టబోతా ఉంది ఈయన తల్లిపాలు తాగిన బిడ్డకు అంత శక్తి ఉంటే ఇంత డబుల్ మటన్ బిర్యానీ కొండ బిర్యానీ వాళ్ళకి శక్తి లేకుండా ఇట్టదొల్లి దొల్లి ఊపిరాడక ఆదివారం చూస్తాం కదా పాముని మింగేసిన కోడిని పాము మింగేసింది అనుకో దానికి అట్లా చెమట పట్టేస్తూ ఉంటుంది మంచి ఫుడ్ తింటే ఎనర్జీ రావాలి కదా మీరు మంచి అనుకోండి తింటే మీకు ఊపిరాడటంలే పెప్సీలు తాగుతూ ఉంటారు తేపుతా ఉంటారు జలసిల్ వేసుకుంటా ఉంటారు మరేంటి మంచిగా ఫుడ్ తింటే ఎనర్జీ రావాలి కదా అవన్నీ ఎంత అందుకే ఈ హాస్పిటల్ అన్ని పెరుగుతూ ఉంటాయి డాక్టర్ చాలా సింపుల్ గా వస్తుంది హెల్త్ మీరు సాయంత్రం ఎప్పుడెప్పుడు అయితుందో నిద్రపోదామా అని అనుకోవాలి మొదటి నుంచి ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందామా తినేద్దామా అని అనుకోవాలి నుంచి అబ్బా సాయంత్రం పోతారే వేడిగా జొన్న రొట్టె పెనుమీంద నుంచి అట తీసి అట పెట్టుకొని అన్ని గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు అంటే బఠానీలో శనగలో ఏవో ఒకటి ప్రోటీన్ కోసం దాంట్లో కొంచెం ఆనియాను నిమ్మకాయ పిండుకొని ఒక మామిడి పండు రెండు మామిడి పండు పెట్టుకొని ఒక నూలు లడ్డు పెట్టుకొని ఏం కావాలి అంతకంటే ఉత్త గడ్డి తినే ఆవు పది లీటర్లు పాలిచ్చి ఇరవై బిడ్డలు కంటా ఉంది ఇన్ని రకాలు తిని వీళ్ళకి లేచేదానికి ఓపిక లే హిమోగ్లోబిన్ ఆరు జనగణమన అంటే పిల్లలు పడిపోతూ ఉంటారు జైహే అంటే సగం మంది పిల్లలు పడిపోతూ ఉంటారు ఎండకు పోలేరు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అంతా బయటకి అందంగా కనబడేదాన్ని క్రిములు ఉంటారు కానీ ఒరిజినల్గా హిమోగ్లోబిన్ లేదు స్ట్రెంగ్త్ లేదు మెట్లెక్కలేరు మెట్రోలో కూడా నిలబడుకోలేరు టెన్షన్ అయిపోతూ ఉంటారు ఆ పది నిమిషాలు ఆ మెట్రో నిలబడుకునే దానికి వాళ్ళ ముఖంలో ఆందోళన చూస్తే నాకు నవ్వు వస్తుంది నాకు సీట్ ఇస్తుంది నాకు వద్ద యంగ్స్టర్స్ మీరు మీరు కూర్చోండి అంటా ఉంటాను మరి అంత ఓపిక లేకపోతే వీళ్ళు ఎట్లా ఎండి బతుకుతారు ఎనర్జీకి ఎట్లుంటారు సో ఇవన్నీ సైకోసమేటిక్ అంటే మైండ్ని ముందుగానే మనము అబ్బా రాగి ముద్ద ఏం తింటాము మనము చేసేవాడు అది తింటే ఏదో జలుబు వస్తుందనో పైల్స్ వస్తాయో ఏదో గూగుల్ చేస్తే ఏదో చెత్త వస్తుంది కదా అది ఏదో పెట్టుకునేసి మంచిని దూరం చేస్తారు చెత్తని ప్రమోట్ అవుతా ఉంటుంది టీవీలో ఎందుకు డబ్బులు దాంట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెత్త నమ్మేసి టూత్పేస్ట్ కార్డు నుంచి మొత్తం అన్నింటినీ వ్యవస్థలో టీవీలో కనబడతా ఉన్నాయంటే అంత డబ్బులు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్ చేస్తా ఉన్నా అంటే దాంట్లో డబ్బులు ఉన్నాయి ఎవరు నీకు జొన్నలోటె తిన పని జూబిలీస్ ఎవ ఎవ్లెక్సీ పెట్టినా ఎవడన్నా చేసినాడా సీతాఫలంలో మంచిది నువ్వు లడ్డు తిను పల్లీలు మంచిది సీతాఫలంగా తిను వెలక్కాయ తిను దాంట్లో దాన్ని టాబ్లెట్ చేసి దాన్ని అమ్మితే మనం ఉంటారు దాన్ని టాబ్లెట్ మన రిటైర్మెంట్ సప్లిమెంట్స్ రూపంలో అయితే మనం తింటారు సో ఇప్పుడు జనాలకి ఆలోచన లేకుండా చేయడమే ఇప్పుడు వ్యవస్థ ఉండేది నీ ఆలోచన నీకు లేకుండా చేసే చేస్తే ఈ అడ్వర్టైజ్మెంట్లకు నువ్వు లొంగిపోతావు నీకు యాక్చువల్గా ఫిజికల్ గా వీక్ అయితే మెంటల్ కూడా వీక్ అవుతావు ఇప్పుడు మైండ్ వీక్ అయితే ఎవరు చెప్పినా వింటావు అర్థమైందా ఇప్పుడు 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 నాకు నేను ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేస్తాను కదా ఎవరో ఎవరెవరో చాలా మంది ఈ వయసులో చేయకూడదు మొక్కలు అరిగిపోతాయి అంటూ ఉండరు నలభైళ్ళకి అరిపోయినాయే పంజీలు అరిగిపోయినాయి నడసమని అరిపోయినాయి కాల్షియం మాట్లాడుతున్నారు తింటా ఉండరు అయినా కాల్షియం లేదే ఫోలిక్ యాసిడ్ వేస్తూ ఉంటారు అయినా ఐరన్ లేదే అందరికీ ఆర్యం ఉంది హిమోగ్లోబిన్ మరి ఎందుకు సో మీ సప్లిమెంట్ తో పని జరగదు నీ లోనే రావాలా తో ఉండాలా బాగా పని చేస్తేనే బోన్ డెన్సిటీ పెరుగుతుంది ఆస్టోపరసిస్ రాదు బయటికి ఎండకపోతేనే విటమిన్ డి త్రీ వస్తుంది ఎవక్కలు గట్టిగా ఉంటాయి ఎంత రిగికలు వందేళ్ళు పనిచేసాయి పెద్దవాళ్ళు కూడా మనకు పనిచేస్తాయి మనం లోపలికి కూర్చొని డెఫిషియన్సీ వచ్చింది మాత్రం ఏవి జరగదు నువ్వు మాత్రలు పని సన్ సన్కి ఎక్స్పోజ్ కావాలా అంబలు తినాలా ఇంట్లో ఫుడ్లు తినాలా హై ఫైబర్ ఫుడ్ తినాలా ఆర్గానిక్ ఫుడ్ తినాలా మందులు పట్టుకుండా ఫుడ్ తినాలి సింపుల్ అంతే ఎవరు అడుగుతాడా సార్ ఇవన్నీ చేయలేము ఏం చేయలేదు సార్ని మీరేం చేయద్ది అంటారు ఆయన ఆరోగ్యం వస్తుంది నుంచి టూత్ పేస్ట్ వాడద్దు సార్లు తినద్దు ఆ నూడు వీళ్ళు వాడద్దు టీలు కాఫీలు ఆపేసేయండి మైదాని ఆపేసేయండి మంచిగా బెల్లంతో తినండి ఎంత అద్భుతం బెల్లము గా చేసి పండిచ్చి చేసిన బెల్లం ఎంత అద్భుతము అన్ని మినరల్స్ దాంట్లో ఉంటాయి ఐరన్ రిచ్ పనమ్మాయి ఒక ఆమె వచ్చింది చిన్న బెల్లం పెట్టుకొని వచ్చింది హస్బెండ్తో ప్రాబ్లం అండి పని సో ఒక నెల తర్వాత అమ్మాయి ఇంత కళ్ళు లోపల పోయినాయి చిన్నబిడ్డకి వన్ మంత్ తర్వాత మేము బెల్లం చేస్తాం ప్రకృతి మదనపల్లి మాది అన్నమయ్య జిల్లా ముందు చిత్తూరు జిల్లా మేము చిరుకేసి అక్కడే యాభై దేశాలు ఉన్నాయి ఆ పేడమూత్రంతో జీవ మూత్రం చేసేస్తాము స్టెయిన్లెస్ స్టీల్ ఫుడ్ గ్రేడ్ పాత్రలతో బెల్లం చేస్తాం సో ఆ బెల్లం ఆ అమ్మాయి తిని తిని నేను వన్ మంత్ తర్వాత చూస్తే ఫ్రెష్గా ఉంది అమ్మాయి స్టిల్ రిమెంబర్ ఇట్ అంటే ఐరన్ డిఫిషియన్సీ బెల్లంతో క్యూర్ అయింది చక్కెర బెల్లం కాదు ఇప్పుడు చక్కెరతో బెల్లం చేస్తా ఉంటారు అన్ని మెథడ్స్ చక్కెర పుడక పెట్టి కలర్ చేస్తారు ఒరిజినల్ అందుకే పానకం బండ్లు అంటారు విన్నారా పానకం బండ్లు పానకం విన్లేదా అసలు పానకం బండి అంటే బండి మీద పానకం ఉంటే పానకం బండి తిరునాళ్ళకి తిరునాళ్ళు జరుగుతాయి కదా పిల్లకాయలు అందరు ఎగురుతారు దూకుతారు తిరుగుతారు చక్రము అసలు తెచ్చుకునే వాళ్ళని చిన్నప్పుడు ఆ పానకము ఎందుకంటే డిహైడ్రేషన్ లేకుండా ఇప్పుడు సమ్మర్ రాబోతా ఉంది అవును మీరు ఓఆర్ఎస్లు గీఆర్ఎస్లు వందలు పెట్టుకునే పనిలే పానకం అంటే ఒరిజినల్ బెల్లంతో నీళ్లు పెట్టేసి మీ పిల్లలకు దాంట్లో జిల్లకర ఏదైనా చేసి కొంచెం టేస్టీ కావాలంటే ఏలకేసు ఏదో కొంచెం తమాషగా ఉండాలంటే స్టీల్ బాటలు వేసేసి మీ మీ పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి కదా ఇక్కడ స్కూల్ లక్షలు పెట్టేటివి పిల్లలకి అందరికీ పానకం అబ్బియండి ఎందుకు పానకం అంటే అంత చులకనా దానికి ఏదో ఇంగ్లీష్ పేరు పెట్టి ఓఆర్ఎస్ అంటేనేనా అంటేనైనా పెట్టి ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఎవరు వచ్చినా పుణ్యము అని చెప్పి శ్రీరామనవమికి ఉగాదికి తిరణాలు జరుగుతాయి కదా తిరణాలు పెట్టేసి ఇట్లా ముంచే ఆ ఇన్ని అని చెప్పి రెండు కాదు కూడా వేసి పోతా వాడు మళ్ళీ పరిగిస్తాడు ఎందుకు పరిగెత్తి పరిగెత్తి చెమట వచ్చేసి మినరల్స్ అన్నీ లాస్ అయ్యి డీహైడ్రేషన్ అవుతుంది కాబట్టి పారకం తాగేస్తే సరిపా అంత సింపుల్గా హెల్త్ ఇచ్చే సిస్టమ్ని పాడి చేసి అందరిని రోగాలు చేసి రా రా అని చెప్పి ఇన్ని హాస్పిటల్ ఇన్ని మొదలు ఎట్లా మనం కూడా అటువైపు వెళ్తున్నాం కదా సార్ ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారు ఆగి ముద్దా చున్నర ఇప్పుడు ఎంతవరకు ఇంట్లో చేయగలుగుతున్నారు ఎంతవరకు అందుకే అందుకే నేను చెప్పేది పిల్లల చదువు ఇంపార్టెంటే ప్రపంచం తెలుసుకోవాలా గ్లోబలైజేషన్ అయింది నువ్వు ప్రపంచంతో కంప్లీట్ కావాలా ఎక్కడో వాళ్ళకి సాఫ్ట్వేర్ మనం రాయాలా ఎక్కడో ఎక్కడో తయారు చేసిన పెప్సీ మనం తాగాల ఎక్కడో తయారు చేసిన లిప్స్టిక్లు మనం వేసుకోవాలా ఎక్కడో ప్యాంటు జింపి వేసుకొచ్చిన బ్రాండ్ మనం వాడాలా కానీ మన రాగి జావా మన జొన్న రొట్టె మన గుగిల్లో మన పానకము ఆడబోదు సరేనా తమాషా మనకూడా లోకవే ఇప్పుడు జొన్న మనకే లోకవా లైక్ చేస్తాడు రాగి జావానో లేకపోతే రాగి సంఘట్లో తెచ్చుకుంటే కోలిక్స్ ఏమనుకుంటారే అనేది మనం ఫీల్ అవుతాము ఇప్పుడు అంబల్లో ప్రోబయాటిక్స్ ఉంటాయి బీట్రోల్ బాగుంటుంది రాత్రి రాత్రి మిగిలిపోయిన అన్నంలోనో రాగమతిలో నీళ్లు పోసి పొద్దునే తాగేస్తే నా స్వామి బీటోల్ బాగా వస్తుంది ఆ బీట్రోల్ బాగుంటే మీ మీ బుర్ర బాగుంటుంది ఎనర్జెటిక్గా ఉంటుంది నర్వస్ ప్రాబ్లం ఉండదు యాక్టివ్గా ఉంటారు పిల్లలు మొత్తం వ్యవస్థని బీటోల్ కంట్రోల్ చేస్తుంది నర్వస్ సిస్టమ్ అంతా వెరీ సింపుల్ అంబలి ఆటోమేటిక్గా తాగేవాళ్ళు అది పనువాళ్ళు పోస్తూ ఉంటారు ఎందుకో మీరు సోందేర్లు పెద్దోళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు కాబట్టి పనోళ్ళు పని చేయాలి కాబట్టి వాళ్ళకి జొన్న రొట్లు రాగి ముద్ద పెట్టితేనే వాళ్ళు పని చేయగలరు పాపం ఇప్పుడు ఇప్పుడు బుద్ధ వచ్చినాక జూబ్లెన్స్ లో వాళ్ళు కూడా జొన్న రొట్లు తింటాడరు ఫ్రెష్ గా ఆరోగ్యం ఒక కొద్ది మంది కరోనా తర్వాత కొన్ని హెల్త్ హాబిట్స్ మారాయి ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారాయి ఇప్పుడు కొంచెం తెలుసుకుంటున్నారు మళ్ళీ వెనక్ వెనక పాతార్లు వాట్లు మీరు చెప్పిన రాగి జావ తాగడం కొంచెం హెల్దీగా తినడానికి ట్రై చేయడం ఎక్కువ కర్రీస్ తినడం అదే మనకేం చెప్పినారు వేమన శతకంలో అపకారికి ఉపకారం చేయమన్నారు సో మనకు అపకారం చేస్తా ఉంటే వెస్టర్న్ వరల్డ్ ఏమేమైతే వేసుకో నువ్వు ఇది వేసుకుంటే బ్రాండ్ ఇది తాగితేనే అదేందో స్ట్రింగ్ అంట పాయిజన్ అంట ఏంటో బ్రాండ్ అన్నీ ఉండవు చెత్తంతా వేల కోట్లకు కూల్ డ్రింక్లు మజ్జిగి ఎవరో ఆడబెట్టుకుంటారు ఊరు పెట్ట అది తాగే వాళ్ళు ఎవరో కొంతమంది ఆ కేబీఆర్ పార్క్ దగ్గర ఎవరు రాగిసా ఎవరు పెట్టుకుంటారు అమ్మ ఎవరు మరి ఇంట్లో అందరూ అవి తాగాలి కదా ఎట్లా తాగుతారో వందల వేల కోట్లకి తాగి ఈ డబ్బులన్నీ మన డబ్బులన్నీ అమెరికాకు పోతా ఉంటే బ్రాండ్లకి ఈ బట్టలు లిప్స్టిక్లు క్రీములు కళ్ళు తెరిస్తే ఒక కలరు కళ్ళు మూస్తే ఒక కలరు ఏంటి మీవన్నీ దాని నీ ఆరోగ్యం వస్తూ ఉందా నీకు సంతోషం వస్తూ ఉందా నీకు ఎనర్జీ వస్తూ ఉందా అది ఎప్పుడు తెలుసుకుంటారు వీళ్ళ పిల్లలు తాగుతావడచ్చు వీళ్ళ పిల్లలు అరే తాగొద్దురా అని చెప్తావు నువ్వు తాగి తాగే మీ అమ్మ చెప్తే ఇన్లా ఆరోగ్యం బాగుంటుకున్నావు ఐదారు ఉండి హిమోగ్లోబిన్ ఐదారు హిమోగ్లోబిన్ అంటే పెళ్లి చేసుకోకూడదు పెళ్లి చేసుకునేది కులము మతము డబ్బులు అది చూసి అందము చూసి కాదు ఫస్ట్ మీ హిమోగ్లోబిన్ ఎంత ఉందని చూడాలా అది పది గంట తక్కువ ఉంటే ఆగి పన్నెండో పదమూడో చేసుకొని హెల్తీ అయినాక అంతవరకు కేబిఆర్ చుట్టూ పరిగెత్తి సూర్య నమస్కారం చేసి నువ్వు పూసుకొని ఎండలో ఉండి అంబలు తాగి నువ్వు లడ్డు పల్లీ లడ్డు కొబ్బరి లడ్డులు తిని మునగాకు అవిశాకు తిని కరివేపాకు తిని ఇంప్రూవ్ చేసుకొని అప్పుడు పెళ్లి చేసుకొని అప్పుడు బిడ్డలు కంటే హెల్తీగా పుడతారు మా బిడ్డకి పుట్టేపుడు నుంచి జలుబియండి ఇదండి అదండి అని అంటే నీకే వాళ్ళు బాగా నీకే ఐదు ఉంది హిమోగ్లోబిన్ నువ్వు పెళ్లి చేసుకుని ఉండకూడదు యాక్చువల్గా నువ్వు పెళ్లి చేసుకొని బిడ్డలే కొనకూడదు ఫోర్ బిడ్డలు కనకూడదు బిడ్డలు అన్నావు వీక్గా ఉండే మదర్కి వీక్ చిల్డ్రన్ వస్తారు కదా వెరీ సింపుల్ కదా ఇప్పుడు ఇంత చెట్టు ఉంటుంది టమాటాలో దానికి ఎన్నికేస్తాయి రెండే కాస్తాయి ఎంత చెట్టు ఉంటే ఫోటో సెన్సెస్ జరుగుతుంది కిరణ్ అంత ఫుడ్ తయారు వెరీ సింపుల్ కదా దానికి లాజిక్ కావాలి ఇంత బుక్లు కావాలి దానికి హెల్తీగా ఉండండి మళ్ళీ పెళ్లి చేసుకోండి లేదు అర్జెంటుగా పెళ్లి చేసుకున్నారు వెయిట్ చేయండి న్యాచురల్గా ఏం ఎట్ ఇంప్రూవ్ చేసుకుంటారు చేసుకోండి హెల్త్ పరిగెత్తండి హెల్త్ హెల్తీ ఫుడ్ తినండి చూసుకోండి నెల నెల ఎంత ఇంప్రూవ్ అవుతామని అది చేసుకోండి హెల్త్ పిల్ల వచ్చింది బిడ్డ వచ్చినారంటే వాడికి అమ్మ డాక్టర్లు కూడా హిమోగ్లోబిన్ తక్కువ ఉందమ్మా నీకు చూడు విటమిన్ డి త్రీ లేదు థైరాయిడ్ లేదు హిమోగ్లోబిన్ లేదు బీపీ ఉంది షోర్ అరే ఎట్లా పెట్టాలి కానీ అదే దానికి ఫోలిక్ యాసిడ్ జింకు ఐరన్ మాత్రలు విటమిన్ మాత్రలు అన్నీ వేసి యూరియా డిఏపి వేస్తే పెంచుతా ఉండాల రైతులు అంత పెద్ద పొలము అది అది అట్లా వాన కొడితే అట్లా ఎక్కడ కొడితే పడిపోతాయి చెట్లు అట్లా లోపల పొట్టలో అన్ని మందులేసి పెంచితే యూరియా బిడ్డ లోపల తయారవుతుంది నాలుగు కిలోలు సో నార్మల్ డెలివరీ అట్లా చేయలేరు సో దాన్ని ఆపరేషన్ చేసి ఆయన పుట్టినప్పటి నుంచి డబ్బులు సార్ లేట్ మ్యారేజెస్ వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ థర్టీ తర్వాతనే పెళ్లి చేసుకుంటున్నారు థర్టీ థర్టీ ఫైవ్ కొంతమంది అయితే ఫార్టీ లోపు కూడా ఇలా చేసుకునే వాళ్ళు ఉన్నారు అంటే ఫ్యామిలీ ఇష్యూస్ కొంత కొంత పోస్ట్ పోన్ చేసుకుంటూ ఫ్యామిలీ ఇష్యూస్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ నలభై ఏళ్ళు కూడా నువ్వు హెల్తీగా ఉండి బాగా ఫిట్నెస్గా ఉండి బాగా రన్నింగ్ చేసి బాగా ఫుడ్ తిని నలభై ఏళ్ళకి పెడితే కూడా మంచి ఫుడ్డే పడతారు ఎవరో ఫైవ్ పర్సెంట్కి ఆ రిస్క్ ఉండేది లేట్ అనేది బట్ పద్దెనిమిది నెలలు చేసుకొని నాలుగు హెచ్బి ఉంటే నీకు ఆరోగ్యం ఎట్టబొట్టు పడతారు వెరీ సింపుల్ అందుకే అందరికీ చాలా మంది మహిళలకి పీసీఓడీలు గర్భ సంచిలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చేసినాయి రైస్ తగ్గించాలా వేరే మార్గమే లేదు సారీ ఇంతే తింటాం సార్ రైస్ ఉన్నారు మరి ఇంత ఎట్లా వచ్చింది నాయనా ఇంత రైస్ ఎట్టాడు ఇంత రైస్ ఎనిమిది సార్లు తింటాడు రెండు ఇడ్లీల రూపంలో రెండు ఉప్మా రూపంలో ఎంత దింటా ఉండవని కాదు ఎన్ని బుల్లెట్ కాల్చినావు కాదు బుల్లెట్ దిగిందా లేదా ఏదో సినిమాలో డైలాగ్ ఉండేట్లు నీకు పొట్టొచ్చింది ఒబేసిగా ఉండావు నువ్వు హెల్తీగా లేవు నువ్వు మెట్టు లేకుండా ఉండవు ఒక స్టెప్పు ఒక ఫ్లోర్ కూడా నీ మాట్లాడేదానికి ఓపిక లేదు దగ్గర కూడా ఓపిక లేదు సో దగ్గు దగ్గలేకుండా ఉండవు సార్ పని చేయలేవు దగ్గర కూడా తగ్గలేవు ఫ్లం మెట్ట బయట వచ్చేదే రూమ్ పరిచయం పడుతుంది దగ్గర ఫ్లం బయట వస్తుంది అనుకో అంటే పని చేయలేవో తగ్గలేవో ఇంకెందుకు బతికిండేదే తగ్గేదానికి కూడా ఓపిక లేకుండా ఓపిక బతకాలా లే చచ్చిపోవాలి రెండే ఉంటాయి మొదలు టు ఊతా ఏదో ఓపిక లేదని హోలు వేసుకొని ప్యాకెట్లు పెట్టుకొని ఎవరు తోస్తూ ఉంటే జల్లు గార్చుకుంటాయి ఎందుకు బతకాలి అట్లా అందుకు ఆరోగ్యంగా ఉండేటప్పుడే ఇంకా ఆరోగ్యంగా ఉండొచ్చు ఆరోగ్యం పోయినాక యాక్సిడెంట్ చేసినాక బండి ఎట్ట రిపేర్ అవుతుంది అనేది మనం చెప్పలేము మేము అందుకే జాగ్రత్తగా మాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి అసిడిటీలు అసలు వచ్చినాయి అన్ని మందులు తిన్నాము పోలా మళ్ళా వస్తుంది మళ్ళా వేసుకుంటా మళ్ళా పోతే మళ్ళా ఇదే రామణ్ అయితే తాగితే అసిడిటీ పోయిందా బామొప్పైళ్ళు అసిరెడ్డి నమస్కారం మా రాగులకి జస్ట్ రాగి పిండి నీళ్ళలో కలిపేసి వేడి కావండి నీళ్ళలో పోసి తిప్పుతా ఉంటే రాగిజాబ రెడీ పల్సర్ కావాలంటే తీసుకుని డక్టర్ నాలుగు గ్లాసులు తాగేయండి సార్ నాలుగు గ్లాసులు ఎట్టాసారి తాగేది అట్టారు ఆరు బాటలు బీరు తాతారు కదా ఎవరో కొంతమంది మరి నాలుగు గ్లాసులు రాగిజాబు తాగలేరా రెండు లీటర్లు పెప్సీ తాతారు కదా కూల్ డ్రింక్లు తా తాగాల అప్పుడు కాల్షియం హైడ్రోక్లోరిక్ యాసిడ్తో రియాక్ట్ అయ్యి కాల్షియం క్లోరైడ్ ఆల్కలైన్గా ఉంటుంది అది యాంటీ యాసిడ్ న్యాచురల్ కాల్షియం వచ్చా బెల్లం వేసుకుంటే ఐరన్ వచ్చా షుగర్ ఉండే వాళ్ళు బెల్లం వేసుకోకూడదు షుగర్ ఎక్కువ ఉంటే షుగర్ హెచ్బీఎన్సీ ఆరు కంటే తాకుంటే బెల్లం వాడచ్చు అది సూపర్ డూపర్ ఫుడ్ పొద్దున్నే మీ ఇంట్లో నలుగురు ఉండాలంటే ఎనిమిది గ్రాస్ రాగ రెడీ అయిపోవాలి పొద్దున్న టీలు కాఫీలు కాదు దాంట్లోకి మీరు పప్పులు వేసుకుంటారో జీడిపప్పులు ఆల్మండ్స్ ఏమైనా వేసుకుంటే టేస్ట్గా చేసుకోండి దానికి పిల్లలు కలర్ కావాలంటే దానికి ఇంకోటి ఏదన్నా మునగాకు జ్యూసో మెంతాకు జ్యూస్ ఏదన్నా వేసి తమాషగా ఏదో చేయండి ఇప్పుడు బయట కలర్ఫుల్గా చూసి అమ్మ అది కావాలంటాడు కదా అది మీరు అమ్మని చేయండి ఇంట్లో ఏదో ఒకటి చేసి దానికి చుమ్ చుమ్ అని పేరు పెట్టి రా అని చెప్పండి వాడికి గంజి జావా అంటే వాడికి ఇష్టం లేదు కదా పేర్లు అంటే మన సంస్కృతిని మనము రాగింది తాదాము అంటే అది ఇష్టపడడం లేదు కదా మీరందరూ మహానుభావులు కాబట్టి ఏదో వేరే పేరు పెట్టండి చైనా పేరు ఇండోనేషియా పేరు ఏదో పెట్టండి ఎట్లా చేసి మీ పిల్లలు సాయంత్రం వస్తేనే మంచిగా నువ్వు లడ్డూలో పల్లి లడ్డూలో రాగిజావలో దాన్ని టేస్టీగా వేసి దానికి కొంచెం కావాలంటే ఏదన్నా పన్నీర్ గిన్నీరు అవన్నీ వేసి టేస్టీగా పల్లీలు కొన్ని ఆల్మండ్స్ నట్స్ వేసి ఫ్రై చేసి పోరిడ్జ్ అని చెప్పి దానికి ఏదో పేరు పెట్టండి ఇష్టపడేలాగా ఇష్టపడేలాగా మళ్ళీ అదే ఇష్టపడతాను అదే చూడదు మళ్ళీ రెండో తర తర్వాత వేరేది మారుతారు మళ్ళీ వేరేది మారుతారు మళ్ళీ అందుకనే చూడు ఈ ప్యాకెడ్ ఫుడ్స్ అన్ని నెలకు ఒకసారి కొత్త మాట రెడీ చేస్తాడు అది ఎట్లా చూసుకుందాం అది ఎట్లా కొంచెం అట్లా మీరు కూడా మదర్స్ అందరు తెలివిగా ఉంటే మీ పిల్లల్ని రక్షించుకుంటారు లేకపోతే గద్దల్లాగా ఈ నేషనల్ తనుకొని పోతాయి అందరికీ జబ్బులు వస్తాయి ఇప్పుడుకి అందరూ సిక్ అయిపోయినారు ఇంకన్నా మారి మీ మీ అవ్వలు తాతలు చేసినట్టు చేయండి రోగం వస్తే ఆట పోండి చాలా సిక్ అయిపోయినారు లేకుండా ఉండరు పోయి ఇమీడియట్గా అప్పుడు కావాల్సిందేమో తీసుకొని మళ్ళీ ఫిట్నెస్ కోసము ఆహారము సీజనల్ ఫ్రూట్స్ పరిగెత్తడము అనవసరంగా బండి వాడకుండా ఉండడము వీళ్ళేంత నడవడము ఫిట్గా ఉంటారు మీరు నేచర్ మీరు సపోర్ట్ చేస్తారు తల్లిలాగా మీరు దాని దగ్గర పోవాలి ఎస్ అనవసరంగా నేను బండి ఒక కిలోమీటర్ వరకు నడుస్తా ఒక పదిహేను నిమిషాలు మొదలు పోతా తొమ్మిది గంటలకు పోవాలంటే ఎనిమిది గంటలకు కూర్చొని భోజనం అందరూ కూర్చొని గంట సేపు తినాలా పొద్దున్నే అప్పుడే తినాల్సిన టైము ఇప్పుడు పరిగిత్తి పరిగితే ఆటో వచ్చేసి కోటలో తిని తిని నోట దూరి నుండి అట్లా తినిపించేది ఇంట్లో ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది ఏ వన్ అవర్ టైం తినరా కూల్గా అది కొబ్బరి పల్లీలు చట్నీ కొబ్బరి చట్నీ వేసి పొళ్ళు వేసి నెయ్యి వేసి ఇంకో ఇంట్లో తిన ఇంకో ఇంటి తిరు బాగా పుష్ అలా అప్పుడు మ్యాజిక్ జరుగుతుంది పొ పొట్ట ఎక్స్పాండ్ అవుతుంది వాడి బాగా తినేదాన్ని కోపుకుంటా ఇప్పుడు తిని గా మల్ల గంట తర్వాత ఆకలేస్తుంది వేస్తుంది నాలుగు చిప్స్ తింటాడు అది న్యూట్రిషన్ కాదని బ్రీన్ మళ్ళీ సింగిల్పోతుంది మళ్ళీ ఆకలిస్తుంది అది మళ్ళా చేయదు తింటావు అంత కార్బ్స్ గ్లూకోజ్ స్వీట్లు చక్కెర ఐటమ్స్ కూల్ డ్రింక్స్ అలా ఫ్యాటీ లివర్ ఒబెసిటీ అన్ని ఇష్యూస్ అనేవి ఇది దీనికి పెద్ద సైన్స్ ఏమి అవసరము ఇప్పుడు మేమే ఇప్పుడు నాకేదో పెద్ద తెలివి అని మీరు వెళతారు నేను చెప్తా ఉంటా దీని నేను మాట్లాడే వాటిలో తెలివేముంది అందరికీ తెలుసు కదా మేము కొన్ని చేయగలుగుతాం వెరీ సింపుల్ ఇంతమంది ఇన్ని మాట్లాడుకుంటాం నేను కొన్ని చేయగలుగుతా ఉంటాను నాకంటే ఎక్కువ చేసేవాళ్ళు మహానుభావులు చాలామంది ఉంటారు మీరు మాకంటే తక్కువ చేస్తూ ఉంటారు చాలామంది పొద్దున లేదా అంటే లేయాలా అల మీరే పెడతారు పొద్దున డేస్ రన్నింగ్ చేయాలని మీరే ఆఫ్ చేస్తారు దీని అబ్బాయిని మీరే తిట్టుకుంటారు వేస్ట్ వెళ్ళండి మనం మనమే తిట్టుకుంటా ఉంటాము ఎట్లా నిన్ను ఫ్రెండ్ తిట్టేది ఓ రోజే నువ్వు నువ్వే దిట్టుకుంటావు నువ్వు వేస్ట్ వెళ్ళరా వేస్ట్ వెళ్ళి నువ్వు చేయలేవరా నీ జీవితం అంతేరా అనుకునే ఆలోచన దరిద్రం కదా అదే చాలా దరిద్రం కాబట్టి చిన్న చిన్న పనులు చేసుకోండి నువ్వు లేచి నీ మెడ్షీట్ మడత సూపర్ పిల్లోళ్ళైనా పెద్దోళ్ళైనా మీ అమ్మకు ఏమైనా హెల్ప్ చేసి కూరగాయలు జరిగేసేవా సూపర్ నీ బాత్రూమ్ అయినప్పుడు కడిగినావా పది సెకండ్లో సూపరావు మీ భార్య చెప్పింది నాలుగు హోర్లు లేదో గుర్తుపెట్టుకో నాలుగు నాలుగు చేసినావా సూపరు అది ఆమెను ఆమెను ప్యాస్ఫై చేసేదాన్ని కాదు నీ మీద నీకు నమ్మకం వదిలేదానికి అప్పుడు వాడు వంద కోటి బిజినెస్ అయినా అట్లా చేస్తాడు క్లారిటీ ఉంటుంది లైఫ్లో ఎవరి కోసమో నేను ఆ పిల్లికి పోలు కాబట్టి ఆ నగళ్ళు తెచ్చి ఆ అప్పు చేసి అది చేసి వేసుకొని ఎందుకురా నాకు నగలు లేవు రాసుకొని పోరా నాయనా నీకు ఎవరు ఫ్రెండ్షిప్ వస్తారో వాళ్ళే వస్తారు నిజమే ఫ్రెండ్స్ తేలిపోతారు అక్కడ నీకు నగలు ఉంటే నీ ఆస్తు ఉంటే నీ అందం ఉంటే నీ గొప్ప ఆవిడని ఉంటే వచ్చేటి ఫ్రెండ్షిప్ నిలవు అవి అది స్వార్థంగా జరుగుతుంది అవేమి ఎక్కువ రోజులు నిలబడవు నీకోసం నువ్వు బతకాలంటే ఫస్ట్ నీ నీ బాడీ చెప్తాను నీ మైండ్ చెప్తాను కూల్గా ఒక గంట సేపు నీ ఫ్రెండ్తో పోయి హెల్ప్ చేయి వాళ్ళకి ఏదో సమస్యలో ఉన్నాడు సన్ రైజ్ చూడు సన్సెట్ క్లాక్ ఉంటాయి సైలెంట్గా ఫైవ్ మినిట్స్ నీ కోసం నువ్వు చూసుకోలేవా అసలు అన్ని పక్కన పెట్టి నువ్వు తిరుమలకు పోయి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే ఇరవై నాలుగు గంటలు ఉండి ఐదు సెకండ్ల కోసము కష్టపడతారు కదా ప్రతిరోజు సూర్యబాగం వాడండి సన్ రైజ్ చూడండి సన్సెట్ ఐదు నిమిషాలు చూడండి రానైనా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫీలింగ్ మీకు ప్రతిరోజు దర్శనమిస్తాడు దేవుడు మీకోసం మీరు ఐదు నిమిషాలు పెట్టుకోలేరా ఒక అరగంట పరిగెత్తలేరా అట్లా హార్ట్ లంగ్స్ కొట్టుకో హార్ట్ లంగ్స్ కొట్టుకునేది ఎక్ససైజ్ కాళ్ళకు నడిస్తే చేతులు పని చేస్తే హాట్లని కొడుకుంటే చిన్నపిల్లలకు జలుబు వచ్చిన ఆయన భిన్న పోయేది ఎందుకు హాట్లస్ వాళ్ళు బాగుంటాయి వాళ్ళు ఊరికైనా పోయి చేపర అంగడికి అంటే పరికిత్తమేస్తాడు వాడు మనం కుర్జులు నుంచి లేవు ఆఫ్ జియ్ నువ్వు ఆఫ్ జై అంటా ఉంటాము స్విచ్లు నీ ఆడి చేసేది సో మైండ్ బాయా బాడీ బాయ్ సో నలభై ఏళ్ళకంత అరవై ఏళ్ళు వచ్చినప్పటికీ చచ్చిపోయిన అరవేళ్ళు బతుకుంటే ఇప్పుడు తమాషాగా ముప్పై ఐదు మాట్లాడుతా మాట్లాడుతాం అట్లే బడిఫీ చెప్పినట్టు అదేందో సింటమ్సే లేకుండా అంత సమయం అట్ట తెచ్చిపోయినా నాకు అర్థమే కాదు ఇప్పుడు మాకు ఏదైనా అనుకోండి మాకు బాడీ తెలుస్తుంది టైం ఉంది కాళ్ళు ఉప్పు ఉందో ఏదో ఉందో ఏముంది అది చెప్పకుండా చచ్చిపోయి ఏంది థ్యాంక్ యూ సార్ ఇంకా మీ నుంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము